Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే తలకాయ కాళ్ళు కర్రీ అండి. ఈ కర్రీ చేసుకునే విధానం ఒకసారి చూద్దాము. ఈ తలకాయ కర్రీ కాళ్ళు అనేవి తీసుకోవటం వల్ల మనకి కాళ్ళు నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, జలుబు చేసినప్పుడు జలుబు కానీ తగ్గుతాయండి. ఈ కర్రీ చేసుకునే విధానాన్ని చూద్దాము. ముందుగా తలకాయ కాళ్ళు కలిపి 1 కేజీ నేను తీసుకున్నాను. వీటిని ఏంటంటే మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఇలా చూసారా, ఇలా నల్లగా ఉంటుంది కదండి. ఇలా బొగ్గుల మీద కాలుస్తారు ఈ తలకాయ కానీ కాళ్ళు కానీ. ఇది ఈ నలుపు పోవాలంటే మనం చాకు పెట్టి ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం తినేటప్పుడు కూడా కొంచెం మనకి మంచిగా అనిపిస్తుంది. ముందుగా ఇలాగా మొత్తం ఇలా ఉన్నదాన్నంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మంచిగా శుభ్రం చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా వాష్ చేసుకోవాలి మంచిగా. పసుపు ఉప్పు వేసుకొని ఈ విధంగా వాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కర్రీ చేయడానికి మసాలా కావాలి కదా. ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మనకి కావలసిన పదార్థాలు ధనియాలు 2 స్పూన్లు, కొంచెం మిరియాలు, ఎండు కొబ్బరి, షాజీరా, లవంగాలు, యాలకులు, చెక్క, స్టార్ పువ్వు ఇవి తీసుకోవాలండి. ఇవన్నీ కలిపి మనం పొడి చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకోవాలి. ఆ కుక్కర్ గిన్నెలో మనకి కర్రీ కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే కావాలి, అందుకని ఒక 2 గెరిటలు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆల్రెడీ మనం మసాలా అనేది మసాలా చేసుకున్నాము పొడి. అలాగే కొంచెం పొడి వేసుకోవాలి, ఎందుకంటే 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం చెక్క వేసుకోవాలి. అవి వేగిన తర్వాత 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నానండి. అవి చిన్నగా ముక్కలు చేసుకొని 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి మంచిగాని. ఇప్పుడు ముందుగా మనము మసాలా పొడి రెడీ చేసుకున్నాం కదండి. ఈ మసాలా పొడి ఏంటంటే నేను ధనియాలు ఇవేమీ వేపుకోలేదు కాబట్టి ఇప్పుడు ఈ దీనిలో వేసుకొని వేపుకోవాలి. ఎందుకంటే మనం పచ్చి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ ఆయిల్ ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేసుకున్నాం కాబట్టి అడుగంటుతుందండి. అడుగంటకుండా కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకోవటం వల్ల ఏంటంటే అడుగంటదు, అంటే గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి మళ్ళీను.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనము శుభ్రంగా కడుక్కున్న ఉన్నది కదండి మాంసం అనేది దీంట్లో వేసేసుకోవాలి. ఈ మాంసం వేసుకున్న తర్వాత ఈ మసాలా అనేది ఈ మాంసానికి అంతా పట్టేదాకా బాగా కలుపుకోవాలండి. ఇది ఏంటంటే ఇలా చేసుకొని కొంచెం సూప్ ఎక్కువ ఉండేటట్టు చేసుకుంటే మనకి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిగా ఉంటుంది, హెల్తీకి. జలుబు చేస్తే మాత్రం ఎమ్మటే తగ్గిద్దండి. అలాగే కాళ్ళ నొప్పులు ఉంటే వారానికి 2 సార్లు ఇట్లాగా కాళ్ళ నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు ఉంటే మాత్రం తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మనకి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మన రుచికి ఎంత కావాలంటే అంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తే చూసారా, కొంచెం లైట్గా వాటర్ వస్తాయి. ఇప్పుడు అంటే మసాలా బాగా పట్టిందనమాట. ఇట్లా మసాలా పట్టిందా ఒకసారి బాగా అంతా శుభ్రంగా మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పసుపు ఉప్పు కారం వేసుకోవాలండి. కారం కూడా రుచికి సరిపడా వేసుకోవాలి. కాకపోతే కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఆల్రెడీ నేను 5-6 పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఒక 2.5 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత కారం అంతా ముక్కలు పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అనేవి పోసుకోవాలండి. వాటర్ అనేవి ఒక 4-5 గ్లాసుల వరకు పోసుకోవాలి. నేనైతే 4-5 గ్లాసుల వరకు పోసాను, ఎందుకంటే మనకు సూప్ లాగా కావాలి. ఈ సూపు ఎక్కువ సూప్తో తింటే రైస్ కానీ రైస్తో తింటే ఎక్కువ సూప్ వేసుకొని బాగుంటుందండి. ఇట్లా వేసిన తర్వాత మనము కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకోవాలి. మనకి ఒకటి అండి, లేత మాంసం అయితే ఒక 5-6 విజిల్స్ వస్తే సరిపోతుంది. అదే కొంచెం ముదురు మాంసం అంటే మనకి 7-8 విజిల్స్ రావాలి. అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కుక్కర్ ఆపేసుకొని మనం మూత తీసుకున్న తర్వాత కొత్తిమీర జల్లుకోవాలి. కొత్తిమీర జల్లుకున్న తర్వాత చూడండి ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఒకసారి చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. నేనైతే ఇది కొంచెం లేత మాంసమే కాబట్టి 5-6 విజిల్స్ రానిచ్చాను. మెత్తగా ఉడికిపోయింది చక్కగాని అయిపోయిందండి.